Raama Raajyam టీవీకి స్వాగతం. దుర్గాదేవి navaratri అనగానే ముందుగా గుర్తుకొచ్చేదే పశ్చిమ బెంగాల్. ఈసారి కూడా అక్కడ వేడుకలు అట్టహాసంగా జరగనున్నాయి. పండుగకు సంబంధించి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నారు. దుర్గాదేవి మండపాల నిర్వాహకులకు సీఎం గుడ్ న్యూస్ చెప్పారు. మన దగ్గర వినాయక చవితికి వాడవాడలా గణేశన్న మండపాలు వెలిసినట్టు పశ్చిమ బెంగాల్లో దసరాకు దుర్గాదేవి విగ్రహాలను భారీ సంఖ్యలో ఏర్పాటు చేశారు. పశ్చిమ బెంగాల్లో అతిపెద్ద పండుగైన దుర్గా పూజకు కౌంట్ డౌన్ మొదలవుతోంది. ఇప్పటి నుంచే అక్కడ ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ దుర్గాదేవి మండపాల నిర్వాహకులకు మరోసారి గుడ్ న్యూస్ చెప్పారు. బెంగాల్లోని నలభై మూడు వేల దుర్గాదేవి పూజ మండపాల నిర్వాహకులకు ఒక్కొక్కరికి ఎనభై ఐదు వేల రూపాయలు ఇవ్వబోతున్నట్టు ప్రకటన చేశారు. వచ్చే ఏడాదైతే ఏకంగా లక్ష రూపాయలు ఇస్తామంటూ వరాల జల్లు కురిపించారు. అంతేకాదు, దుర్గాదేవి మండపాలకిచ్చే విద్యుత్ రాయితీని కూడా డెబ్బై ఐదు శాతానికి పెంచుతూ బెంగాల్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతేడాది దుర్గాదేవి పూజా మండపాల కోసం రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేసిన పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఈ ఏడాది మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసేందుకు సిద్ధమవుతున్నట్టు అంచనాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ వ్యవహారంపై అక్కడి విపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. అభివృద్ధి కార్యక్రమాలకు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, కానీ దుబారా ఖర్చుల కోసం వందల కోట్లు కేటాయిస్తున్నారంటూ మండిపడిపోతున్నాయి.